రాత్రి సమయంలో విశ్వకర్మ సహాయంతో నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇంకా మిగిలినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దీన్ని gomathi dwarka అని చెప్పి అంటారు. అంటే ఆ ద్వారకా నగరానికి ఈ ద్వారకా నగరానికి మధ్యలో గోమతి నది ప్రవహించేదంట. గోమతి నది ప్రవహించేది. ఈ గోమతి నది ప్రవహించేది అంటే మనం ఇక్కడే కనిపిస్తుంది గోమతి నది, కానీ ఈ గోమతి నది అలా చివరకు ఉండేది, ఇంకా చాలా చివరకు ఉండేది. ఈ గోమతి నదికి యువతలంతా కూడా ద్వారకా నగరం ఉండేది. అప్ టు ఎక్కడి వరకు అంటే సోమనాథ్ వరకు ఉండేది ద్వారకా. ఇప్పుడు సముద్ర గర్భంలో ఉండేటువంటి ద్వారక అంతా ఈ ప్లేస్లోనే ఉంది. సముద్ర గర్భంలో ఎంత ముందుకు వచ్చేయండి అమ్మా, ముందుకు వచ్చేయండి. సముద్ర గర్భంలో ఉండేటువంటి ద్వారక అంతా కూడా ఇక్కడే ఉంది, ఈ ప్లేస్లోనే. అయితే ఈ బయట ఉన్నటువంటి భవంతులు, ఈ భవనాలు, ఈ షాప్స్ ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇదంతా కూడా రాతితో నిర్మాణం చేసినటువంటిది. ఇప్పుడు కలి ప్రభావం మూలంగా మిగిలినటువంటి భాగం కేవలం మందిరం ఒకటే మనకి కనిపిస్తూ ఉంటది. మందిరం ఒకటే కనిపిస్తూ ఉంటది. ఆ మందిరం కూడా సుధర్మ సభ అని చెప్పి అంటారు. అంటే భగవంతుడు ద్వారకా నగరాన్ని నిర్మాణం చేసినప్పుడు అప్పుడప్పుడు చూడండి, మన చుట్టాలు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మనం ఏదో ఒక తలో సాయం చేస్తుంటాం కదా. అట్లీస్ట్ ఏం సాయం చేయకపోయినా వాళ్ళు గృహప్రవేశానికి పిలిచినప్పుడు ఏదో గిఫ్ట్ అన్న ఇస్తాం కదా. అలా శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ ద్వారకాన్ని నిర్మాణం చేసినప్పుడు ఒక్కొక్క దేవతలు ఒక్కొక్కటి విరాళంగా ఇచ్చారట గిఫ్ట్గా. ఆయన లక్ష్మీపతి, ఆయనకేం అవసరం లేదు, కానీ ఆయనకి భగవత్ సేవగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఇంద్రుడు ఇచ్చినటువంటి సభ ఈ సుధర్మ సభ. అయితే ఇంద్రుడు ఈ సభనిచ్చి ఏం చెప్తాడంటే, ఈ సభలో ఎవరైతే ప్రవేశిస్తారో అటువంటి వాళ్ళకి మృత్యు ఉండదు, మృత్యు ఉండదు. ఆ విధంగా ఇంద్రుడు చెప్పడం జరుగుతుంది. శ్రీకృష్ణ భగవానుడు తన రాజ్యపాలనంతా కూడా ఈ ద్వారకా నగరానికి రాజ్యపాలనంతా కూడా గృహంలో అక్కడ ఉంటూ ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి ఈ సభకు వచ్చేవారు. అయితే కేవలం ఇప్పుడు మిగిలిన రెండు భాగాలు ఏమిటి అంటే ఈ gomathi dwarka, గోమతి నది పక్కన ఉన్నటువంటి gomathi dwarka మరియు బేట్ ద్వారకా, ఇవి మాత్రం మిగిలి ఉన్నాయి. ఈ బేట్ ద్వారకా మాత్రం మిగిలి ఉన్నది. అయితే ఈ 16,000 ఇందులో ఈ భగవంతుడు నిర్మించినటువంటి ఈ ద్వారకా నగరంలో 16,108 రాజభవంతులు భగవానుడు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆ 16,108 భవంతులు ఎలా ఉన్నాయంటే బంగారు పాలరాయి మిశ్రమాలతో ఆ గోడలన్నీ కూడా ఉన్నాయంట. అందులో ప్రతి పిల్లర్ కూడా ఏనుగు దంతాలతో నిండి ఉందంట. నేలంతా కూడా వజ్రపు మాటు వేసి ఉందంట. అక్కడక్కడ వజ్రాలు పొదిగారంట.
ఎలా అయితే మనం డైమండ్ జ్యువెలరీలో ఈ విధంగా వజ్రాలు పొదుగుతారో ఆ విధంగా ఆ ఫ్లోర్ అంతా కూడా వజ్రాలు పొదిగి ఉన్నాయంట. సూర్యచంద్రుల యొక్క కాంతి అవసరం లేదంట. సూర్యచంద్రుల యొక్క కాంతి అవసరం లేదంట. భగవంతుని యొక్క తన శరీరం నుంచి వచ్చినటువంటి కాంతితో ద్వారక అద్భుతంగా మెరిసిపోయేదంట. ద్వారక అద్భుతంగా మెరిసిపోయేది. ఈ విధంగా 16,108 మంది రాజకన్యలు. ఈ రాజకన్యలు ఎక్కడి నుంచి వచ్చారు? ఒకసారి నరకాసురుడు ఈ కన్యలందరినీ కూడా దొంగిలించి, ఇంకా కొంతమంది వారి భర్తల్ని సంహరించి, అందులో కొంతమంది వివాహితులు కూడా ఉన్నారు. ఆ వివాహితులైనటువంటి వారి యొక్క భర్తల్ని సంహరించడం, ఈ రాజకన్యలు కొంతమంది కన్యలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బంధించేసి తన యొక్క కారాగారంలో పెట్టేశాడు. అయితే నరకాసురుడు చాలా విపరీతమైనటువంటి పాపకార్యాలు చేస్తూ తన మృత్యువుని తానే వెతుక్కుంటూ ఉన్నాడు. ఎప్పుడన్నా ఒక వ్యక్తి ఆయు ప్రమాణం తగ్గిపోతుంది అంటే దానికి అర్థం ఏమిటి అంటే అత్యంత హీనమైనటువంటి హేయమైనటువంటి పనులు చేస్తూ ఉంటాడు అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ హీనమైనటువంటి హేయమైన పనులు చేస్తూ ఉంటామో మన యొక్క ఆయు ప్రమాణం తగ్గిపోతూ ఉంటుంది. అందుకే చూడండి, కృతేయధ్యాయతో విష్ణు త్రేతాయాత్ యజతో ముఖే ద్వాపరే పరిచర్యస్య కలౌ తత్ హరి సంకీర్తనం. కృతయుగంలో కృతేయ ధ్యాయతో విష్ణు ధ్యానం చేసేవారు భగవంతుడి పట్ల. అప్పుడు ఆయు పరిమితి 10,000 సంవత్సరాలు ఉండేది, 1,00,000 సంవత్సరాలు ఉండేది, 1,00,000. తర్వాత త్రేతాయాత్ యజతో ముఖే, త్రేతాయుగంలో మనిషి యొక్క ఆయు పరిమితి 10,000 సంవత్సరాలుగా ఉండేది. యజ్ఞయాగాది క్రతువులు చేసేవారు. ద్వాపరే పరిచర్యస్య, ద్వాపర యుగంలో భగవంతునికి విగ్రహారాధన చేసేవారు. అప్పుడు మనిషి యొక్క ఆయు పరిమితి 1000 సంవత్సరాలుగా ఉండేది. బట్ ఇవన్నీ చేయాలంటే పవిత్రంగా ఉండాలి, ప్యూరిటీ ఉండాలి. బట్ కలియుగంలో ఎవరికి ప్యూరిటీ లేదే. కలియుగం అంటే దాని అర్థం ఏంటి? కల్తీ యుగం. కల్తీ యుగం, అన్నిట్లో కల్తీయే. మనం తాగే పాలల్లో, నీళ్ళల్లో, ఆ పదార్థాలలో, అన్నములో, అన్నిటిలో కల్తీ. ఆఖరికి మన మనసులో కూడా కల్తీయే, అంత కల్తీయే ఉంది. మరి ఇటువంటి కల్తీ యుగంలో ఎలా జనులు ముక్తిని పొందగలరంటే కేవలం హరినామ హరినామ హరినామైవ కైవలం కలౌ నాస్తవ్య నాస్తవ్య గతిరన్యదా. మరి ఈ కలియుగంలో మనిషి ఆయు పరిమితి 100 సంవత్సరాలుగా ఉండిపోయింది.
ఈ 100 సంవత్సరాల సమయంలో మనిషి ఏమి సాధించగలుగుతాడు? ఏం సాధించగలుగుతాడు? చాలా కష్టం కదా. ఇప్పుడు 100 సంవత్సరాలు కూడా ఎవరికి లేదు కదా. 100 ఏళ్ళు బతికే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఎవరు లేరు. ప్రభుత్వం కూడా 60 సంవత్సరాలు అయితే వీడు ఎందుకు పనికిరాడని పక్కన పెట్టేస్తుంది, పెన్షన్ ఇచ్చి కూర్చోబెడుతుంది. సో దాని అర్థం ఇంకా అక్కడి నుంచి ఎంజాయ్ చేయాలని కాదు, మోక్ష మార్గానికి ప్రయాణం చేయాలి అని అర్థం. దానికోసం మనకి భగవంతుడు ఆ సమయాన్ని కేటాయించమంటున్నాడు, ఇలా యాత్రలు చేయాలి. అయితే ఎప్పుడైతే మనిషిలో పవిత్రత తగ్గిపోతుందో పాపకార్యాలు చేస్తూ ఉన్నాడు. అలా నరకాసురుడు పాపకార్యాలు చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే తన పాపమును తనే కోరి, తన యొక్క మృత్యువును తనే కోరి తెచ్చుకున్నాడు. రుక్మిణీమాత యొక్క సహాయంతో శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుని సంహరించడం జరిగింది. అప్పుడు ఆ రాజకన్యలందరూ కూడా, మాకెవరు కూడా దిక్కు లేరు, మీరే మాకు పతి, కాబట్టి మమ్మల్ని రక్షించాల్సినటువంటి వారు మీరే అని చెప్పి భగవంతుడిని వేడుకుంటే, అప్పుడు భగవంతుడు వారందరినీ మెచ్చి వారందరినీ తను భర్తగా స్వీకరించి వాళ్ళందరికీ కూడా రాజభవంతులు ఇచ్చారట. అయితే ఒకరోజు ద్వారకలో ఒక విచిత్రం జరిగింది. కృష్ణుడు భాగవతం చెప్తుంది, ఇంకా భగవద్గీత కూడా చెప్తుంది. ఈశ్వర పరమకృష్ణ ఎవరు బ్రహ్మ సంహితలో బ్రహ్మగారు కూడా చెప్తున్నారు, ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. ఈ సమస్త సృష్టికి ఈశ్వరుడు భగవంతుడు సర్వస్వరాట్ ఆయన. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. అలాంటిది ఆయన రూపాన్ని బహురూపాలుగా విస్తరింపు చేసుకోగలుగుతాడు. అయితే 16,108 భవంతుల్లో కృష్ణుడు వాళ్ళందరినీ చక్కగా చూసుకుంటున్నాడు. ఒకరోజు రుక్మిణీమాత గృహంలో కృష్ణుడు కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే ఈ లోపల నారదముని అక్కడికి వచ్చాడు. నారదముని వస్తే ఆ గృహాన్ని, ఆ రుక్మిణీమాత యొక్క ఆతిథ్యాన్ని, కృష్ణుడు రుక్మిణీమాత పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమని, అలాగే నారదముని రాగానే ఇద్దరూ లేచి, రుక్మిణీమాత కృష్ణుడు కూడా లేచి నారదముని తన కూర్చొనే హంసతోలికా తలపం మీద కూర్చోబెట్టి బంగారు పళ్ళెం తీసుకొచ్చి పాదాలు కడిగి ఆ పాదపు నీళ్ళని నెత్తిని వేసుకొని అలాగే ఆయనకి ఇవ్వాల్సినటువంటి ఆతిథ్యం అంతా ఇస్తున్నాడు. ఆ సమయంలో నారదముని ముందు ఏం చూశాడంటే, చక్కగా కృష్ణుడికి ఇష్టమైనటువంటి రుచికరమైనటువంటి క్షీరాన్నాన్ని రుక్మిణీ మాత కృష్ణుడికి తినిపిస్తుంటే కృష్ణుడు రుక్మిణీ మాతకి తినిపిస్తున్నాడు. ఈ సందర్భాన్ని చూసి నారదముని ఒక నిమిషం అలా ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత ఈ ఎపిసోడ్ ఆగేటట్టు లేదని చెప్పి తలుపు కొట్టాడు. తలుపు కొట్టగానే లోపలికి కృష్ణుడు వచ్చి ఆయన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాడు. ఇదంతా అయిపోయింది, బాగానే ఉంది, ఎలా ఉందా ఈయన సంగతి చెప్తాను నాకు అని చెప్పి సత్యభామ ఇంటికి వెళ్ళి, అమ్మా నీ కృష్ణుడు ఏం చేస్తున్నాడో తెలుసా, అక్కడ రుక్మిణీ మాతకి వేడి వేడి క్షీరాన్నాన్ని పెడుతున్నాడు, ఎంత ప్రేమగా తినిపిస్తున్నాడు అని చెబుదామని ఆతృతగా వెళ్ళాడు. ఎందుకు చేస్తే అక్కడ ఎపిసోడ్ సేమ్ ఎపిసోడ్ జరుగుతుంది, సేమ్ జరుగుతుంది అక్కడ. మళ్ళా సేమ్ కృష్ణుడు ఏం చేస్తాడు, మళ్ళా కూర్చోబెట్టి మళ్ళా పాదాలు కడిగి మళ్ళా ఆ నీటిని నెత్తిని చల్లుకొని, ఇలా ఉందా ఈ సంగతి, ఈసారి ఇలా కాదని చెప్పి ఎక్కడికి వెళ్ళాడు, జాంబవతి దగ్గరికి వెళ్ళాడు ఆవిడికి చెప్దామని. అక్కడికి వెళ్తే అది సేమ్ సిచ్యువేషనే. మళ్ళా అలా 16,108 గృహాలకి తిరిగాడు. 16,108 గృహాల్లో 16,108 మంది కృష్ణుళ్ళు ఉన్నారు అక్కడ. ఇది కృష్ణుడు అంటే. చాలా మంది అంటారు, ఇలాంటి కుర్రోళ్ళందరూ మన ఇస్కాన్కి వచ్చేస్తే తోటి స్నేహితులు అందరూ ఏమంటారంటే, అరే వీడు కృష్ణుడు అయిపోయాడు రా అంటారు. ఎంత చులకనగా ఎంత ఏ విధంగా మాట్లాడతారు. కృష్ణుడు అంటే గుర్తొచ్చేది ఏంటి? ఎవరికైనా ఏం గుర్తొస్తుంది కృష్ణుడు అంటే? రాసలీల, లేదంటే దొంగతనం. కృష్ణుడు 7 సంవత్సరాల ప్రాయంలో 7 రోజుల పాటు చిటికిన వేల మీద గోవర్ధనాన్ని ఎత్తాడే, అది గుర్తురాదా? స్వామి ప్రభుపాదుల వారు చెప్తారు, ఈరోజు ఎవడైనా భగవాన్ అంటే ఎల్లయ్య భగవాన్, పుల్లయ్య భగవాన్, ఇలా ఎవడ ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకుంటారు. కానీ ప్రభుపాద చెప్తారు, ఎవడైనా భగవాన్ అంటే రండి మేము ఒప్పుకుంటాం, ఎప్పుడంటే వాడు 7 రోజులు ఇలా నిలబడాలి కదలకుండా. ట్రై చేయండి ఎవరన్నా, ఒక గంట పాటు నుంచి ఉంటే 5,000 ఇస్తా, కదలకుండా.
సెకండ్ చెయ్యి మీదకెత్తే చాలు అట్లా.
కదలకుండా ఒక గంట పాటు నుంచుంటే ఒక 5,000 ఇస్తా. ఎవరి నుంచి ఉంటారు? కదలకూడదు, కదలకూడదు, కించిత్ కూడా కదలకూడదు. గంట కూడా నుంచోలేం, అది గంట కూడా.
కాబట్టి భగవాన్ అనేటువంటి పదం అంత సులభం కాదు. భగ అంటే ఐశ్వర్యము, వాన్ అంటే కలవాడు. 6 ఐశ్వర్యాలు, షడైశ్వర్యాలు ఏకకాలంలో కలిగి ఉండాలంట. కానీ కృష్ణుడికి 6 ఐశ్వర్యాలు ఏకకాలంలో కలిగి ఉన్నాయి. సంపూర్ణమైనటువంటి శక్తి, సంపూర్ణమైనటువంటి జ్ఞానము, సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యము, సంపూర్ణమైనటువంటి బలము, సంపూర్ణమైనటువంటి కీర్తి, సంపూర్ణమైన వైరాగ్యము, ఇవన్నీ 5 ఏకకాలంలో ఉన్నాయంట. చూడండి, ఫిలిం స్టార్స్ చాలా అందంగా ఉంటారు, కానీ వాడు ఎవరికి వైరాగ్యం ఉండదు. వైరాగ్యం ఉండదు. ఇంకా 60-70 వచ్చినా కూడా ఇంకా చిన్న చిన్న 25 సంవత్సరాల హీరోయిన్స్ యాక్ట్ చేస్తూ ఉంటారు, 60-70 వచ్చినా కూడా. అది. సో కొంతమంది బలం ఉంటుంది, విపరీతమైనటువంటి బాడీ బిల్డర్స్, వాడెవడికి అందం ఉండకపోవచ్చు. ఇలా ఒకరిలో ఏదో ఒక లోపం ఉంటుంది, కానీ భగవంతుడిలో ఎటువంటి లోపం లేదు. దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడిలో ఎటువంటి లోపం లేదు. అందుకే మనం చూడండి, అక్కడ శివుడిని ఏమన్నారు? నిష్కలంకేశ్వరుడు, కించిత్ కలంకం లేదు, కించిత్ కలంకం లేదు. భగవంతుడు అంటే అది. సో ఆ విధంగా నారదముని చూసి ఆశ్చర్యపోయాడు. చూసి అప్పుడు నారదముని అర్థం చేసుకున్నాడు, అరే నేను ఎవరి కోసం ఏం మాట్లాడుతున్నాను. నారదముని చూస్తూ ఉండగానే కృష్ణుడిని ఇక్కడి నుంచే చూస్తున్నాడు. నారదముని చూస్తుంటే 16,108 భవంతుల నుంచి 16,108 మంది కృష్ణుళ్ళు వచ్చి ఏకకృష్ణుడయ్యి ఒకే ఒక కృష్ణుడు అయిపోయారంట. ఆ ఒక్క కృష్ణుడు ఎవరు? వాసుదేవ కృష్ణుడిగా మారిపోయాడంట. వాసుదేవ కృష్ణుడిగా మారిపోయి సుధర్మ సభకు వచ్చి ఆయన అంతా సభలో అన్ని గొప్ప అంటే వాళ్ళందరికీ తీర్పు చెబుతూ ఉన్నాడు. మరి బృందావనంలో కృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన పేరేంటి? మనం 3 రోజుల నుంచి చెప్పుకుంటున్నాం. కృష్ణుడు బృందావనాన్ని ఎప్పుడు వదిలేశాడు? 8 ఏళ్ల ప్రాయంలో. మీకు అందరికీ రేపు మనం రేపు ట్రైన్లో రేపు సాయంత్రం 6 గంటల వరకు మనకు ఖాళీయే. ట్రైన్లో క్విజ్ పెడదాం. గిఫ్ట్లు కొనాలి, కొన్ని
ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్.
గిఫ్ట్లు కొనాలి. సో ఆన్సర్ చెప్పిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలి. సో ఇప్పుడు నైట్ వెళ్ళి పర్చేసింగ్
అంటే ఇప్పుడు దాకా మీరు క్లాసులు చెప్పినట్లు కూడా అడగండి ప్రభు.
అన్ని అడుగుతాం, అన్ని అడుగుతాం అది.
అంటే ఆల్రెడీ కృష్ణుడి కోసం అంటే చెప్పేస్తారా మరి?
సో కరి ఏం చెప్తున్నావు? 8 ఏళ్ల వయసులో వదిలేసి వెళ్ళిపోయాడు అన్నాం కదా, కృష్ణుడు వచ్చేసాడు అన్నాం కదా. కానీ నిజానికి ఇప్పుడు ద్వారకలో ఉండి నేను నిజం చెప్తున్నాను, కృష్ణుడు ఒక్క క్షణం కూడా బృందావనాన్ని వదలలేదు. ఒక్క క్షణం కూడా బృందావనాన్ని వదిలి వెళ్ళలేదు. అదేంటో తెలుసా? సీక్రెట్, మీకు ఎవరికీ తెలియదు, భాగవతంలో కూడా కనబడదు. కానీ ఆచార్యులు రాసినటువంటి కొన్ని దివ్య గ్రంథాలలో ఉంది. ఏంటా సీక్రెట్ అంటే, కృష్ణుడు చెరసాలలో పుట్టాడు, కానీ చెరసాలలోనే పుట్టలేదు కృష్ణుడు. చెరసాలలో పుట్టాడు కానీ చెరసాలలో కూడా పుట్టలేదు. మరి ఎక్కడ పుట్టాడు? ఇంకొక చోట యశోదామాత యొక్క గర్భంలో పుట్టాడు. ఇందాక మనం అనుకున్నాం, ఇందాక నిన్న అనుకున్నాం, ఆడవాళ్ళకి శుభం జరగాలంటే ఎటువైపు కన్ను అదిరితే శుభం జరుగుతుంది?
ఎడంకున్నాం.
ఎడం కన్ను. అలాగే అంటే మనం ఇప్పుడు ఎవరు ఫాలో అవ్వట్లేదు, కానీ ఇప్పుడు అందరూ కూడా సిజేరియన్ కదా ఇప్పుడు అంతా కూడా, అందువలన ఎవరికి కుడివైపు ఎడమవైపు అని తెలియట్లేదు. కానీ నిజంగా కానీ మన శాస్త్ర ప్రకారంగా కానీ ఫాలో అయితేనంట, ఒక స్త్రీకి ఆడపిల్ల కానీ పుడితేనంట, పుట్టిన వెంటనే ఆ స్త్రీ ఎడమవైపు తిరిగి పడుకుంటుందంట. పూర్వం ఆ పురుష స్త్రీ యొక్క భాగాల్ని చూసి చెప్పేవారు కాదండి, వీళ్ళు పురుష వీళ్ళు స్త్రీ అని చెప్పి. ఎలా చెప్పేవారంటే, తల్లి ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆడబిడ్డ పుట్టింది, తల్లి కుడివైపు తిరిగి పడుకుంటే మగబిడ్డ పుట్టింది అని చెప్పేవారండి. కానీ ఇక్కడ ఏం జరిగింది? యశోదామాత తన యొక్క గృహంలో గోకులంలో నిద్రిస్తూ ఉంది బిడ్డ పుట్టే సమయానికి. నందమహారాజు బయట ఉన్నాడు. వసుదేవుడు జైలు నుంచి కృష్ణుడు తీసుకొచ్చి బుట్టలో తీసుకొని వచ్చాడు, యమునని దాటుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత నందమహారాజు ఆ బుట్టలో ఉండేటువంటి కృష్ణుని తీసుకొని యశోదామాత యొక్క పక్కన వేసింది. కానీ యశోదామాత ఎటు తిరిగిందో తెలుసండి? కుడివైపు తిరిగి పడుకుంది యశోదామాత. అంటే శాస్త్రంలో చూడండి ఎంత చిన్న విషయాన్ని కూడా ఎంత చక్కగా రాశారు. కుడివైపు తిరిగి పడుకుంది యశోదామాత. బిడ్డ పుడితే బిడ్డకి ఎవడైనా వెన్ను చూపించి పడుకుంటాడా? చూపించకూడదు కదా. కానీ యశోదామాత కృష్ణుడి వైపు చూసి పడుకుంది. మరి వెనకాతలు ఎందుకు ఆ బిడ్డకి ఎందుకు వెన్ను చూపించిందంటే ఆవిడ మాయ. మాయ అంటే అర్థం ఏంటి? ఏదైతే కాదో అది అవును అనుకోవడం మాయ. ఏదైతే కాదో అది అవును అనుకోవడం మాయ. అందుకని ఈ జగత్తంతా మాయాదేవిది. ఈ భౌతిక జగత్తుని ఏమంటారంటే దుర్గము అంటారు. దుర్గం అంటే ఏంటి? జైల్. జైల్ని దుర్గము అని చెప్పి అంటారు. దుర్గానికి అధిపతి కాబట్టి దుర్గాదేవి అయింది. దుర్గాదేవి అయింది. ఆవిడెవరు? యశోదామాత పక్కన ఉన్నటువంటి ఆవిడ ఆ పక్కన ఉంది. సో ఆవిడ మాయ కాబట్టి ఉన్నా లేనట్టే కాబట్టి అందుకని ఆవిడ అటు తిరిగి పడుకుంది. అప్పుడు నందమహారాజు వచ్చి ఆ బిడ్డను అలా పెట్టేసి ఈ బిడ్డను పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ పుట్టిన బిడ్డ ఎవరు అక్కడ?
అక్కడ పుట్టిన బిడ్డ, అక్కడ ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇప్పుడు ఆడపిల్లని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఇద్దరు కృష్ణుడు ఉన్నారు కదా అక్కడ. ఆ ఇద్దరు కృష్ణుడు ఎవరంటే ఒకడు శ్యామసుందర కృష్ణుడు, మరొకడు వాసుదేవ కృష్ణుడు. మరి ఆ వాసుదేవ కృష్ణుడు ఏం చేశారంటే, మీరు అందరూ లిటిల్ కృష్ణ అని ఒక సీరియల్ చూసారా టీవీలో? లిటిల్ కృష్ణ అని ఒక సీరియల్ చూస్తారు, చూసా నువ్వు? ఆ లిటిల్ కృష్ణ సీరియల్లో కృష్ణుడు పూతన్ని సంహరిస్తుంటే అప్పుడు కృష్ణుడు చిన్న పిల్లవాడు, చిన్న లంగోటా కట్టుకొని, చిన్న ఫ్లూట్ పట్టుకొని, చక్కగా చిన్న చిన్న చేతులతో ఎంతో బాగుంటాడు, కోమలాంగుడు. కానీ ఎప్పుడైతే ఈ పూతన తీసుకొని వెళ్ళిపోయిందో కృష్ణుడిని, వెంటనే కృష్ణుడికి ఒక కిరీటం వచ్చేస్తుంది. చూసావా లేదా? కృష్ణుడికి ఒక కిరీటం వచ్చేస్తుంది, కలర్ మారిపోతాడు కృష్ణుడు. కృష్ణుడు కిరీటం వచ్చేసి ఒక్క షాట్ కొడతాడు ఇలా. ఏ రాక్షసుని సంబంధించినా కూడా అంతే, కృష్ణుడు రూపం మారిపోతుంటది. అది చాలా మంది తెలియదు. ఇప్పుడు చూడండి, మీకు బాగా అర్థం అవుతుంది నేను చెప్పిన తర్వాత. అంటే కృష్ణుడు ఈ జగత్తులో దేనికోసం వచ్చాడంటే కేవలం ప్రేమని పంచడానికి మాత్రం వచ్చాడు. మరి కృష్ణుడు ఎవరినైనా సంహరించాడంటే ఎవరిని సంహరించలేదు. అదేంటండి? పూతన, బకాసుర, శకటాసుర, తృణావర్త, అఘాసుర, ఇంకా వృత్రాసుర, ఇలా ఇంతమంది రాక్షసుని సంహరించాడు కదా, చంపలేదంటారేంటి? అంటే కృష్ణుడు శ్యామసుందర కృష్ణుడుగా ఎవరిని చంపలా. ఏ రూపంలో చంపాడంటే వాసుదేవ కృష్ణుడిగా చంపాడు. శ్యామసుందర కృష్ణుడు బృందావనంలోనే ఉన్నాడు, బృందావనంలోనే ఉన్నాడు. బృందావనాన్ని వదిలి వెళ్ళిపోయినటువంటి కృష్ణుడు ఎవరు? అక్రూరుడితో పాటు వెళ్ళిపోయాడు కదా. వాసుదేవ కృష్ణుడు వెళ్ళిపోయాడు. దేవకీ మాతకి పుట్టినవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ద్వారకలో కూర్చున్నాడు, ద్వారకలో కూర్చున్నాడు. అందుకని చూడండి, బృందావనంలో రాధే రాధే అనమంటారు, కృష్ణ అనమనరు. కృష్ణ అంటే పోయి మధురకి వెళ్ళి మాట్లాడండి అంటారు. హరే కృష్ణ అంటే మీరు మధురకి వెళ్ళి చెప్పండి, లేదా ద్వారకి వెళ్ళి చెప్పండి అంటారు. రాధే రాధే అంటే అందులో శ్యామసుందర కృష్ణుడు ఉన్నాడు. అందుకే చాలా మంది రాధాకృష్ణ రాధే కృష్ణ అని జపం చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా కృష్ణుడు అక్కడే ఉన్నాడు బృందావనంలోనే, ఏం వదల్లా. ఇక్కడికి వచ్చిన వాడు వాసుదేవ కృష్ణుడు. అందుకని ఈయన శంఖచక్ర గదా పద్మాలతో ఉంటాడనమాట. ఇది ఈ విధంగా భగవంతుడు ఇక్కడ విరాజమానమై ఉన్నాడు. సముద్ర నారాయణ దర్శనం చేసుకోండి. ఈ నదీ సంగమం దీనికోసం మహాభారతంలో ఉందన్నమాట. ఈ నదీ సంగమం కోసం, ఈ నదీ సంగమాన్ని చూస్తే చాలంట మనం గోలోకానికి వెళ్ళే మార్గం సుగమం అయిపోతుంది అనమాట. ఇక్కడ నదీ సంగమాన్ని చూస్తే చాలంట. ఈ గోమతి నది ఎలా వచ్చిందంటే భగవంతుని యొక్క కళ్ళల్లోంచి పుట్టుకొచ్చిందంట ఈ గోమతి నది. కృష్ణుడి యొక్క కళ్ళల్లోంచి పుట్టుకొచ్చిందంట ఈ గోమతి నది. సో అందుకని చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రం. ఇక్కడ ఏదైనా దానం చేసినా, ఇక్కడ ఏదైనా తపస్సు చేసినా, ఇక్కడ ఏదైనా ఒకసారి కృష్ణ అన్న కొన్ని లక్షల కోట్ల సార్లు అన్న ఫలితం వస్తుందన్నమాట ఇక్కడ.
సో ఎవరికన్నా మీరందరూ కూడా భగవంతుడిని ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ మనసులో ఉన్నటువంటి మీరు చెప్పుకోండి. అంటే కోరికలు కాదు, మన యొక్క పూర్వీకులు, మన పితృదేవతలు భగవద్ధామాన్ని పొందాలి అని ఇక్కడ కోరుకుంటే చాలన్నమాట. భగవంతుడు భగవద్ధామాన్ని తీసుకెళ్తాడు. హరే కృష్ణ. ఒకసారి గట్టిగా హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ద్వారకాధీశ్ భగవాన్ కి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.